విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు.
YSRCP నుంచి ఈ జంపింగ్ జపాన్స్ ని ఆపే ప్రయత్నం ఎందుకు జరగట్లేదు? నిన్నటికి నిన్న పోతుల సునీత, అలాగే మన మోపిదేవి వెంకటరమణ అవ్వచ్చు, ఆ నెక్స్ట్ కేటగిరీ బీదా మస్తాన్ అంటారు, ఇంకా చాలా మంది ఎంపీ క్యాండిడేట్స్ అందరూ
తొమ్మిది మంది వెళ్ళిపోతారు. వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ఉంటారు,
ఇద్దరు అత్యంత ఆప్తులు, అత్యంత దగ్గర వాళ్ళు, సన్నిహితులు కాబట్టి వాళ్ళిద్దరికీ అవకాశం ఇంకా ఉండడానికి.
బంధువులు కాబట్టి.
ఇంకా వాళ్ళు కూడా వెళ్తే నాకు తెలిసి ఇంకా అర్థం ఉండదేమో.
ఇక్కడ ఏంటంటే ఒకేసారి అంటే ఎన్నికలు లేకుండా ఒకేసారి వెళ్ళాలంటే ఇక్కడ పార్టీ దాన్ని యాంటీ డిఫెక్షన్ లా అంటారు. మీరు టూ థర్డ్స్ కంటే ఎక్కువ వెళ్ళాలి. టూ థర్డ్స్ కంటే ఎక్కువ అంటే లెవెన్లో టూ థర్డ్ అంటే ఎయిట్, ఎయిట్ are nine వెళ్ళాల. వెళ్ళి ఒకే పార్టీకి వెళ్ళాల.
ఓకే,
ఒకే పార్టీకి వెళ్ళాలంటే ఇక్కడ గొడవ ఏంటి వచ్చిందంటే బీజేపీ ఏమో నాకు కొన్ని కావాలంటుంది, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ పరిమళ నత్వాని ఉన్నాడు, నాగబాబు కూడా కావాలి
అవును, జనసేన ఖాతాలో
జనసేన ఖాతాలో, ఒకటో రెండో జనసేన ఖాతాకు కావాలి. బీజేపీ ఏమో మరి మాకు కావాలంటుంది, టీడీపీ కూడా కావాలి. సో ఒకే పార్టీకి తొమ్మిది మంది వెళ్తే ఎట్లా కష్టం అవుతుంది కాబట్టి ముగ్గురు మూడు పంచుకోవాలనుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు, రాజీనామా చేస్తారు వీళ్ళతో. రాజీనామా చేయించి వీళ్ళకి ఎంతో కొంత ముట్ట చెప్పి ఏదో ఒకటి ముట్ట చెప్పి వీళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తెచ్చుకుంటారు. కొన్ని పేర్లు అయితే వినపడతా ఉన్నాయి. లేదు వీళ్ళకే మీకు మీరు రాజీనామా చేయండి, మిమ్మల్ని ఎన్నుకుని పంపిస్తాము, మా ఖాతాలో ఉండాలి అని. అక్కడ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే వక్ఫ్ బోర్డు బిల్కి వ్యతిరేకంగా ఓటేశారు. సో ఎన్డీఏకి ఆహా వైసీపీ మనకి ఎదురు తిరుగుతుంది అనేది ఒకటి ఉంది. సో ఆ ఉన్న పదకొండు ఎంపీలు మన కంట్రోల్లోకి రావాలంటే ఏం చేయాలి, వాళ్ళ చేత రాజీనామా చేయించి రీఎలెక్ట్ చేయించడం కానీ, లేదా ఎన్ బ్లాక్ కావాలంటే బీజేపీ మాకు ఎనిమిది మంది మాకు కావాలి, ఎందుకంటే బీజేపీకి షార్టేజ్ ఉంది కాబట్టి మాకు వస్తే బాగుంటుందని బీజేపీ అనుకుంటుంది. అరే నేను కష్టపడి ఇక్కడ నేను పార్టీని గెలిపించాను, ఈవీఎం ట్యాంపర్ చేసి నాకు కావాలని చంద్రబాబు నాయుడు అనుకుంటారు. అచ్చా పవన్ కళ్యాణ్ కూడా నా అన్నకో నా తమ్ముడికో ఎవరికో వాళ్ళకో పంపించాలనుకుంటారు.
బట్ ఈ సిచ్యువేషన్ లో ఇంతమంది వలసలు వెళ్ళిపోతే పార్టీ ఎలా సస్టైన్ అవుతుంది?
ఎందుకు ఈ పార్టీ సస్టైన్ కావట్లేదని కదా వీళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా పార్టీ ఫ్యూచర్ లేదనుకుని వెళ్ళిపోతున్నారు.
ఎందుకంటే
జగన్మోహన్ రెడ్డి కనుక నేను ఇందాక చెప్పినట్టు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఒక మంది ఎంపీలు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయండి, ఫామ్ ట్వంటీ ఎందుకు అప్లోడ్ చేయట్లేదని లెక్కించిన ఓట్లకి దీనికి ఎన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయమంటే అప్పుడు అరే ఇది ఏమైనా పెద్ద కేసు అయ్యి మళ్ళీ ఎన్నికలు వస్తే వైసీపీ గెలిచే ఆస్కారం, ఒకవేళ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వస్తే మళ్ళీ ఎన్నికలు తథ్యమండి, ఇది రాసి పెట్టుకోండి. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నూట అరవై నాలుగు మంది ఇరవై ఒక్క మంది కలిసి ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు తథ్యం. ఎందుకంటే రుజువు అయిపోతుంది ఈ ఎన్నికలు దొంగిలించబడ్డ ఎన్నికలు, రాజ్యాంగ వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కూని చేసిన ఎన్నికల ప్రక్రియ అని రుజువు అయిపోతుంది.
ఓకే.
ఎన్నికల తథ్యం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఏమైనా ఆదేశాలు ఇస్తారో అప్పుడు ఈ వలసలు ఉండవు ఇంకా.
ఓకే.
అప్పుడు అందరూ సార్ సార్ అని మళ్ళీ ఎంటపడతారు. ఎందుకంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వస్తే సీన్ మారిపోతుంది.
బట్ ఓకే బట్ ఈ ఈ కష్టకాలంలో నాయకుడు తమకి ఐదేళ్ల పదవీ కాలాన్ని ఇచ్చారు, వాళ్ళకి ఒక పొజిషన్ని ఇవ్వడం జరిగింది గవర్నమెంట్లో అనే ఆలోచన ఈ వెళ్తున్న నాయకులకు కావచ్చు, ఏ పార్టీ అయినా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీ, YCP అని కాదు, టీడీపీ అని కాదు. మొన్న మేయర్, ఏలూరు మేయర్ ఆవిడ టీడీపీ నుంచి వచ్చారు, రాగానే ఇక్కడ మేయర్ అయ్యారు, ఇక్కడ అధికారం పోగానే మళ్ళీ వెళ్ళి టీడీపీలో జాయిన్. ఈ దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఈ ఎన్నికలు నూట అరవై నాలుగు మ్యాండేటే సక్రమం కానప్పుడు
డౌట్ ఏమొస్తుందంటే జగన్ గారు లండన్ వెళ్తున్నారు, ట్రిప్ ఉంది సూన్, ఆయన వచ్చే వరకు అసలు వైసీపీలో ఎవరైనా ఉంటారా ఉండరా అనేది కూడా ఒక డౌట్.
ఉమ్, ఉమ్, ఆయన మొత్తం పార్టీ ఇంటాక్ట్ ఉండాలంటే ఆయన ఏ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఏంటో ఏంటో మనం చూద్దాం, అసలు ఈ ఎన్నిక ఏంటి, ఈ కథ ఏంటి, ఫామ్ ట్వంటీ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు, వేయండి అందరూ ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేయమని సుప్రీంకోర్టుకి వెళ్ళండి అని ఒక ఇచ్చేసేసి ఇస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తం షేక్ అవుతుంది, దేశం మొత్తం షేక్ అవుతుంది.
ఓకే.
సో వీళ్ళకి ఇక లాయల్టీ విషయం అంటారా, వంద కోట్లకు అమ్ముడు పోయిన వాళ్ళు వెయ్యి కోట్లకు పోతాడు, వెయ్యి కోట్లకు అమ్ముడు పోయిన వాళ్ళు పదివేల కోట్లకు అమ్ముడు పోతాడు, పదివేల కోట్లకు కూడా అమ్ముడు పోయిన ప్రాణానికి నెత్తి మీద కత్తి పెడితే అమ్ముడు పోతాడు అన్నారు. మరి వాళ్ళని ఏం చేసి చేస్తున్నారో లేకపోతే వాళ్ళంతట వాళ్ళే వెళ్తున్నారో మనకి తెలియదు. కానీ లాయల్టీ కూడా ఒక బ్యారియర్ ఉంటుంది కదా, not at the cost of my life అంటారు. వాళ్ళకి ఏం పరిస్థితులు ఉన్నాయో మనకైతే తెలియదు. కానీ జ జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటి చుట్టూ
అంటే ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే లైక్ ఈ మేయర్స్ ఈ అన్ని కార్పొరేషన్స్లో కావాల్సిన ఆల్మోస్ట్ మేనేజ్ వైసీపీకి ఎక్కువగా బలం ఉంది. బట్ ఈ స్థాయిలో ఇప్పుడు వలసలను ఎంకరేజ్ చేస్తున్న టీడీపీకి సంబంధించి చూస్తే వాళ్ళకి అంత వన్ సిక్స్టీ వన్ మెజారిటీ వచ్చిన తర్వాత కూడా దీన్ని ఎందుకు
వాళ్ళది ఫేక్ మ్యాండేట్ కాబట్టి. ఎప్పుడైతే మీ ఫేక్ మ్యాండేట్ ఉన్నారో మీ ఫేక్ మ్యాండేట్ మీరు దాన్ని కన్సాలిడేట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? కింద పునాదులు లేకుండా గాల్లో ఉన్న పేక మేడ ఈ నూట అరవై నాలుగు. సో కింద పునాదులు కట్టాలా అంటే ఏంటి, ఈ ఈ కింద ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి పార్టీలో చేర్చుకోవాలి, అప్పుడు పునాదులు బలపడతాయి, అప్పుడు ఇది కూలిపోకుండా ఉంటుంది.